ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారు జయంతి సందర్భంగా 29వ వార్డులో ఉన్నటువంటి రాణిపేట స్కూల్లో ఉన్నటువంటి గాంధీజీ విగ్రహానికి ఈరోజు మనం పూలమాలలు వేస్తున్నాము. గుజరాత్లోని పోరుబందర్ గ్రామంలో 1869వ సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన మహాత్మా గాంధీ గారు పుతిలీబాయి కరంచంద్ గాంధీ గారికి జన్మించినారు. ఆయన బాల్య విద్యను రాజ్కోట్లో చేసినారు. ఆయన న్యాయవాద వృత్తి ముంబైలో చేపట్టి న్యాయవాదిగా కొనసాగినారు. భారతీయుల దక్షిణాఫ్రికాలో భారతీయుల ఆహ్వానం మేరకు దక్షిణాఫ్రికాకు వెళ్ళి అక్కడ భారతీయులతో కలుస్తారు. భారతీయులు మరియు నల్లజాతీయులు శ్వేతజాతీయుల జాతి అహంకారము, వారి యొక్క జాతి వివక్షతను లోనై అనేక అవమానాలకు గురవుతూ ఉంటే మహాత్మా గాంధీ గారు అక్కడ విరోచన ఉద్యమం చేపట్టి అనేక అవమానాల పాలవుతారు. తర్వాత 1915వ సంవత్సరంలో తిరిగి భారతదేశానికి వచ్చి స్వాతంత్ర సమర ఉద్యమంలో పాల్గొని భారత జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షత వహించి మొత్తం భారతీయులందరినీ ఏకతాటిపై నడిపించి అహింసావాదంతో, అహింస అనే నినాదంతో ఆయన స్వాతంత్ర సమరాన్ని కొనసాగిస్తారు. అనేక ఉద్యమాలు చేస్తారు. అనేక సత్యాగ్రహాలు, ఉద్యమాలు చేసి అనేక మార్లు జైళ్ళకు వెళ్ళి చివరకు ఆంగ్లేయులు అహింసావాదం చెప్పినటువంటి మహాత్మా గాంధీ యొక్క ఉద్యమానికి తల వంచి 1947 ఆగస్టు 15న మనకు స్వాతంత్రాన్ని ప్రకటిస్తారు. ఆ తర్వాత మహాత్మా గాంధీ గారు ఆయన 1948వ సంవత్సరం జనవరి 30 తేదీన ఒక మతోన్మాదుడు, జాతి దురహంకారి నాథురామ్ గాడ్సే యొక్క తుపాకీ గుళ్లకు బలై ఆయన ప్రాణాలు వదులుతారు. ఆయన ప్రాణాలు వదిలినప్పటికీ కూడా ఆయన చెప్పినటువంటి సందేశం రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వరల్లా తేరేనాం, స్వరాజ్ పరిపాలన మరియు ఆయన చెప్పినటువంటి శాంతి, అహింసావాదాన్ని ప్రతి ఒక్కరూ పాటిస్తూ ఈరోజు కూడా మనం భారతదేశంలో నివసిస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన దేశ ఔన్నత్యాన్ని, మన దేశ గౌరవాన్ని, మన దేశ సాంప్రదాయాన్ని కాపాడుతూ మన దేశ అభివృద్ధి పథంలో నడవాలని చెప్పి, భిన్నత్వంలో ఏకత్వం గల మన భారతదేశంలో కుల మతాలకు అతీతంగా మనమందరము సహోదరంతో నివసిస్తున్నాము. మనమందరం భారతీయ పౌరులు గర్వించాలి. గాంధీజీ చెప్పినటువంటి బాటలో మనందరం నడుస్తూ మన దేశాన్ని కాపాడుకోవాలి. మతోన్మాదుల చేతుల నుంచి, వాళ్ళ కబంధ హస్తాల నుంచి పడకుండా ప్రతి ఒక్కరు కూడా మన దేశ అభివృద్ధిని, గౌరవాన్ని కాపాడాలని చెప్పి కోరుకుంటున్నాను.